హాయ్ అండి, welcome to Sridevi silk sarees. మన దగ్గర ధర్మవరం పట్టు శారీస్ హోల్సేల్ రేట్లో దొరుకుతాయండి. ఎవరికైనా శారీస్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. మనం అమ్ముకోవడానికి కూడా శారీస్ హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నామండి. ఇలాంటి శారీస్ ఎవరికైనా శారీస్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ నెంబర్ కన్నా కాల్ చేయండి. మనం వచ్చేసి ఫొటోస్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. అమ్ముకోవడానికి కూడా మనం అవైలబుల్లో ఇస్తున్నామండి. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మొత్తం సిల్వర్ ఉంటుంది శారీ మొత్తము. ఇది ఫోర్ కే డిజైన్ అండి, అంటే నాలుగు కొమ్ముల శారీ అండి. ఇది వచ్చేసి కొంగు అండి. మొత్తం ఇంకా శారీ మొత్తం కొంగు కూడా మన సిల్వర్ కలర్లోనే ఉంటుందండి. మొత్తం చీర అంతా మొత్తం గ్రీన్ కలరు, బట్ అందులో సిల్వర్ కూడా మిక్స్ ఉంటుందండి. దానివల్ల చీర కట్టుకున్నా కూడా మంచి ఆకర్షణ, మంచి కలర్ అనేది కనబడుతుంది. పెళ్లి కూతుర్లకి అలాంటిది పదివేలు పన్నెండు వేలు పెట్టి కొనడానికంటే మన దగ్గర హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇలా దీంట్లో ఇంకోటి వచ్చేసి గోల్డ్ కలర్లో సిల్వర్ అనేది, థిక్ గోల్డ్ కలరు సిల్వరు, కింద బార్డర్ ఏమో పింక్ కలర్ అండి. ఇలాంటి శారీ మనకు కావాలంటే కంపల్సరీ షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా అంతే అండి. ఇది వచ్చేసి light gold, light gold silver colour అండి. ఇది కూడా బార్డర్ పింక్ బార్డర్ ఉంటుంది. మన జాకెట్ కూడా పింక్ కలర్లోనే జాకెట్ వస్తుందండి. చూడండి, ఇలా ఉంటాయి మన sarees. Please visit to Sridevi silk sarees. అమ్ముకోవడానికి కూడా మన శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Subscribe to Sridevi silk sarees. Thank you.